BODHI ప్రేక్షకులకు, మరీ ప్రత్యేకించి చిన్నారుల తల్లిదండ్రులకు, అందులోనూ మరీ ప్రత్యేకించి మా మినర్వా విద్యా సంస్థలో ఉండే తల్లిదండ్రుల కోసం ఈ వీడియోలను ఒక సీరియల్ పద్ధతిలో రిలీజ్ చేయాలి అన్న తలంపుతో ఈరోజు మీ ముందుకు రావడం జరుగుతుంది. నేను ఈ మధ్యన చదివిన పవర్ టు the parent అన్న పుస్తకంలో ఆ ఆథర్ ఇషినా బి సాధన చాలా చక్కటి అంశాలు అన్నీ కూడా శాస్త్రీయంగా విశదీకరిస్తూ పిల్లలు ఎందుకు అల్లరి చేస్తుంటారు, ఆ అల్లరి చేయడంలో కారణం ఏమిటి, అసలు అల్లరి చేయడం మంచిదా కాదా, అల్లరి చేస్తే ఎలా మనం వాళ్ళని సముదాయించాలి, అల్లరి చేయకుండా ఉంటే వాళ్ళని అల్లరి చేసే విధంగా ఏ విధంగా మనం ప్రేరేపించాలి, ఇట్లాంటి అంశాలన్నీ కూడా చాలా విపులంగా వివరించడం జరిగింది. అంటే మీలో కొంతమందికి అనుమానం రావచ్చు, అల్లరి చేయకపోతే మనం వాళ్ళు చేసే విధంగా ప్రేరేపించాలని. దాంట్లో శాస్త్రీయత ఉంది. అల్లరి చేయలేదు అంటే వాళ్ళు ఉండే ఫీలింగ్స్ అన్నీ కూడా ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాడు. ఎక్స్ప్రెస్ చేయలేకపోతుంటే అవి లోపల క్రానిక్ అయిపోయి అది ఏదో ఒక రోజు అవుట్ బర్స్ట్ అయ్యి అది వేరే సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అల్లరి అనేది ఒక గుడ్ సైన్గా ఆ పుస్తకంలో చెప్పడం జరిగింది. కానీ ఆ అల్లరిని మనం అర్థం చేసుకుని దాన్ని ఏ విధంగా ఆ అల్లరిని మనిపించడానికి లేదా ఆ అల్లరిలో ఉండే ఆ ప్రోడక్ట్ ఏంటో తెలుసుకుని ఆ కుర్రవాడికి కావాల్సిన ఆ జస్టిఫికేషన్ ఇవ్వడానికి ఏం చేయాలి అన్నదే ఆ పవర్ టు the parent అన్న పుస్తకంలో ప్రధానంగా చర్చించడం జరిగింది. ఆ మొదటి అధ్యాయంలో అల్లరికి కారణాలు ఏంటి అంటే దాంట్లో మూడు సంఘటనలు చెప్పడం జరిగింది. ఒక పిల్లవాడు ఒక అద్దంతో ఆడుకుంటూ ఉంటాడు. ఆ తల్లి చూసి వెంటనే కంగారు పడుతుంది. ఆ అద్దం కొసలు ఆ పిల్లవాడికి ఎక్కడ తెగిపోతాయని చెప్పి గబగబా వచ్చి కేకలేస్తూ, హే అద్దంతో ఆడకూడదు అని చెప్పి ఆ కుర్రవాడి దగ్గర నుంచి అద్దం లాగేసుకుంటుంది. వెంటనే ఆ కుర్రవాడు పేచీ మొదలు పెడతాడు, నాకు అద్దం కావాలి, నాకు అద్దం కావాలని, లేదు ఏడవడం మొదలు పెడుతుంటాడు. ఇది పేచీలో ఒక పేచీకి కారణం. రెండవది, ఒక చిన్నారి తదేకంగా టీవీ చూస్తుంటే, నువ్వు ఉదయం నుంచి అలా టీవీ చూస్తున్నావు, ఎన్ని గంటలు నువ్వు టీవీ చూస్తావు, ఆ విధంగా చూస్తే కళ్ళు పాడైపోవా, లేకపోతే నీ ఆరోగ్యం పాడైపోదా అంటూ దమాయిస్తూ ఆ టీవీ కట్టేసిన వెంటనే, అంతే నాకు టీవీ కావాలి, టీవీ కట్టొద్దు అని చెప్పి ఆ పిల్లవాడు మొరాయింపు మొదలవుతుంది. మూడవది, ఒక ఏడు సంవత్సరాల పిల్లవాడు తన చెల్లెలతో ఆడుకుంటూ ఉంటాడు. ఆడుకుంటుండగా తన దగ్గర ఉండే బొమ్మ ఆ చెల్లెలు లాగేసుకుంటే వెంటనే ఆ చెల్లెల దగ్గర నుంచి బలవంతాన్ని లాక్కుంటే ఆ చెల్లెలు ఏడుస్తుంటుంది. వెంటనే తల్లి వచ్చి ఆ ఏడు సంవత్సరాల బాలుని తిడుతుంటుంది, నువ్వు దాన్ని ఎందుకు ఏడిపిస్తున్నావు, ఆ బొమ్మ ఇస్తే ఏమైపోతుంది అని చెప్పి పెద్ద పెద్ద కేకలేస్తుంది. వెంటనే ఆ కుర్రవాడు ఏడవడం మొదలు పెడతాడు. నువ్వెప్పుడు చెల్లెల్నే సపోర్ట్ చేస్తావు తప్ప నన్ను సపోర్ట్ చేయవు, అదంటే నేను నీకు ఇష్టం, నేనంటే నీకు ఇష్టం లేదని చెప్పి అతను మొరాయించడం మొదలు పెడుతూ ఉంటాడు. ఈ విధంగా అల్లరి చేయడంలో కూడా అనేక రకాలు ఉంటాయి, లేదా మొరాయించడంలో కూడా అనేక రకాలు ఉంటాయి. కొంతమంది తమ యొక్క భావాల్ని, తమ యొక్క అల్లరిని, తమ యొక్క ఫీలింగ్స్ని కూడా ఏడవడం ద్వారా చూపిస్తే, కొంతమంది పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఉంటుంటారు, మరి కొంతమంది నేల మీద పడి దొల్లి ఏడుస్తూ ఉంటుంటారు, ఇంకొందరు అయితే అక్కడ దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడా దూరంగా ఇసిరేస్తుంటారు, మరికొంతమంది పిల్లలైతే తమకు తామే గాయం చేసేస్తుంటారు, అక్కడ ఏదుంటే దాంతో పొడిచేసుకోవడం లేదా బ్లేడ్ ఇచ్చి కోసేసుకోవడం ఇట్లాంటివన్నీ కూడా. మరికొంతమంది ఏమీ చెప్పకుండానే అగ్రెసివ్గా అయిపోతూ అవన్నీ కాళ్ళు చేతులు కూడా బిగబెట్టేసి ముఖమంతా ఎర్రబడిపోతూ ఉంటుంది. మరికొంతమంది ఏమీ మాట్లాడకుండా మౌనంలోకి వెళ్ళిపోతారు.
అది మరీ ప్రమాదం. మరికొంతమంది మరీ క్లింజీగా ప్రవర్తిస్తుంటుంటారు. కొందరైతే ఎందుకు చేయకూడదు, ఏ నువ్వు చేయలేదా అంటూ వాదనలోకి దిగుతుంటారు. మరికొంతమంది అయితే చాలా రూడ్గా తల్లి తండ్రి పెద్దలు అనే గౌరవం లేకుండా దుర్భాషలు ఆడుతూ ఉంటుంటారు. ఇలా రకరకాల అల్లర్లు, రకరకాల కారణాలు ఉంటాయి. కానీ ప్రతి అల్లరి లేదా ప్రతి ఒక్క ఆవేశం వెనకాల ఏదో ఒక కారణం ఉంటుంది. ఆ కారణం ఏంటో తెలుసుకోవడమే పెద్దవాళ్ళుగా మన యొక్క కర్తవ్యం. కానీ మనం అది తెలుసుకోకుండా మన పరిస్థితుల్ని వాళ్ళ మీద రుద్దే ప్రయత్నం చేస్తుంటాం. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏదో ఆఫీస్ పనో లేదా ఆర్థిక ఇబ్బందులను ఏదో దాని మీద సీరియస్గా మనం ఆలోచిస్తుంటే అక్కడ ఉండే పిల్లవాడు గబుక్కని ఆ కాఫీ కప్పు తన్నేయడం లేదంటే నీళ్ళు చేయడం చేస్తాడు. మన చిరాకు అంతా కూడా ఆ పిల్లవాడి మీద చూపిస్తాం. నేను పని చేసుకుంటున్నాను, నీకు కనపట్టలేదా, లేకపోతే ఇలా చేసావా అని చెప్పి. అక్కడ తప్పు ఆ కుర్రవాడు తెలియక తన్నినా లేకపోతే చూసుకోకుండా తన్నినా అక్కడ ఆ తిట్టడానికి కారణం మన యొక్క సమస్యలు అతని మీద మనం రుద్దడం. దీనినే ఆ ఆదర్ అక్కడ చక్కగా చెప్తాడు. అక్కడ సమస్య చిన్నపిల్లల కంటే పెద్దవాళ్ళతో పెద్ద సమస్య అని చెప్పి. ఎందుకంటే వాళ్ళ సమస్యను చిన్నపిల్లల మీద చూపించడం అది మరింత సమస్య కావడం. ఇట్లాంటి అనేక విషయాలు మనం తెలుసుకుని పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా తీర్చిదిద్దాలి అన్న అంశానికి ఇది కేవలం ఉపోద్ఘాతం మాత్రమే. ఇక్కడి నుంచి అవకాశం ఉన్న ప్రతి రెండు మూడు రోజులకి ఒక్కొక్క వీడియో ద్వారా మీ ముందుకు వచ్చి మీ చిన్నారులతో పాటు మన చిన్నారులను సక్రమ మార్గంలో పెట్టి వాళ్ళను ఉత్తములుగా తీర్చిదిద్దే ప్రయత్నంలో ఈ వీడియో మీరు చూస్తూ దాన్ని అర్థం చేసుకుని మీ కామెంట్స్ కూడా పోస్ట్ చేసి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఇది షేర్ చేసి మీకు నచ్చితే లైక్ బటన్ నొక్కండి.